గురుగారు, ఏడో రోజు ఏ అమ్మవారిని కొల్చాలంటారు? అలాగే ధరించవలసిన వస్త్రాలు, మంత్రము, ప్రసాదం.
ఈ ఏడవ రోజు అమ్మవారు మహాసరస్వతిగా దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి మహాసరస్వతికి చందనపు రంగు కానీ తెలుపు రంగు కానీ ధరిస్తే మనం కూడా అమ్మవారి సంతుష్టురాలవుతుంది. తెల్ల పుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే, ముఖ్యంగా పిల్లలందరి చేత శ్వేతవర్ణ పుష్పాలు, మల్లెలు కానీ, విరజాజులు కానీ, సన్నజాజులు కానీ, నందివర్ధన కానీ మనకి లభిస్తూ ఉంటాయి. తెల్లని పుష్పాలు, తెల్ల తామరలు, తెల్ల కలువలు, వీటితో కనుక అమ్మవారిని కనుక అర్చన చేసినట్లయితే చాలా జ్ఞానం లభిస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం
జ్ఞానాన్ని తెలుపు కింద పోల్చారంటే తెలుపు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. అంటే స్వచ్ఛమైనటువంటి జ్ఞానానికి చిహ్నంగా స్వచ్ఛతని, అంటే నిజమైన జ్ఞానం పొందాలి. అందువలన తెలుపు రంగు అమ్మవారికి ప్రీతికరం. అయితే ఈ అమ్మవారు చాలా శక్తివంతురాలమ్మ. చాలామందికి ఏదో చదువుల దేవత కింద అలా ఉంచేసారే కానీ అసలు అమ్మవారు రాక్షసులను చంపడంలో చాలా ప్రసిద్ధురాలైనటువంటి దేవతల్లో ఈవిడొక దేవత సరస్వతీదేవి. ఈ మహాసరస్వతికి చందనంతో కూడా అభిషేకం కానీ, మనం గంధ పౌడర్ దొరుకుతుంది కదమ్మా, ఈ గంధం పౌడర్తో గనక అమ్మవారిని గనక ఎవరికైనా, ఇంకొక దీనిలో ఒక చిన్న రహస్యం చెప్తున్నాను, మీరు గనక అమ్మవారి దుర్గాదేవికి కానీ, ఈ సరస్వతీదేవికి కానీ, లక్ష్మీదేవికి కానీ ఈ చందనంతో చక్కగా అమ్మవారికి రోజు అర్చన చేసి ఆ చందనాన్ని గనక ముఖానికి రాసుకున్నట్లయితే మొటిమలు పోతాయి, ముఖం వర్చస్సు కలుగుతుంది, చర్మానికి సౌందర్యం కలుగుతుంది, చర్మానికి ఉన్నటువంటి ఏదైనా ఎలర్జీస్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. అంటే మనల్ని శరీరాన్ని పోషణ కూడా దేవతలు మనకి దీనిలో సెలవిచ్చారు. మన శరీర రక్షణకి ఎప్పుడైనా బాగా గమనించుకోండి, మన రక్షణే మనకి ముఖ్యం. మనం చక్కగా రక్షణలో ఉండి దేవతను కొలిస్తేనే దేవత ఆనందపడుతుంది. ఉపవాసాలుండి నీరసం వచ్చి పడిపోయాను అమ్మ నీకు ఇన్ని పూజలు చేశానంటే అమ్మ తినే చేయమంది అమ్మవారు కూడా. ఎందుకంటే వయసు, స్థితి అవన్నీ కూడా నీకు నువ్వుగా ఆలోచన చేసుకోవాలి. నన్ను ఆరాధన చెయ్యి, చేయొద్దని నేను చెప్పలేదు. ఒకవేళ తినకుండా చేయాలనుకున్నప్పుడు పెందలాడే పూజను ముగించుకోవాలి. అంటే ఈ సరస్వతీదేవిని పిల్లలందరి చేత కనుక చేయించినట్లయితే వీళ్ళకి కొంచెం స్వచ్ఛమైన మనసు ఉంటుంది పిల్లలకి. ఈ శ్వేతవర్ణ పుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే ప్రతి ఒక్కరు అమ్మా నాన్న మాట వింటారు.
ఓ, అమ్మా నాన్న మాట వినాలంటే
వినాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మీ పిల్లల చేత, కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ మరొకసారి చెప్తున్నాను, పిల్లలందరి చేత చక్క శ్వేతవర్ణ పుష్పాలతో సరస్వతీదేవి ఫోటో దగ్గర మీరు పూజ చేయించినట్లయితే జ్ఞానం లభించి అమ్మని నాన్నని గౌరవిస్తారు.
పూజిస్తారు. ఈ సరస్వతీదేవికి చక్కెరతో చేసినటువంటి, శర్కరా ఖండములతో చేసిన, అంటే మనకి పటికి బెల్లం అంటాం కదమ్మా, అలాంటి దాంతో చేసినటువంటి పాల పాయసం, ఆవు పాలు, చక్కని కొత్త బియ్యము, ఈ శర్కరా ఖండం పాల పాయసం అంటే కొద్దిగా లిక్విడ్ లాగా ఉంటుంది, చిక్కగా ఉండే పాయసం వేరు.
అవును.
మనకి ఈ పాయసాన్ని నైవేద్యం పెడితే చాలా సంతుష్టురాలవుతుంది. అలాగే పెరుగన్నం, పెరుగన్నం కూడా ఈ అమ్మవారికి చాలా ప్రీతికరము. ఇలాంటి ప్రసాదాన్ని మనం అమ్మవారికి తినిపించి, నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యా దానంచ దేహిమే. మరొకసారి కిరణ్ టీవీ ప్రేక్షకుల గురించి అమ్మవారి మంత్రాన్ని చెప్తున్నాను, సరస్వతీదేవిది. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యా దానంచ దేహిమే. చూడండి అమ్మా, విద్యను ఈ దేహానికి దానం చెయ్యి అని చివరిలో అంతరార్థం. నమస్తే శారదాదేవి, అమ్మ నీకు శారదాదేవి నీకు అనేక నమస్సులు. కాశ్మీర పురవాసిని, కాశ్మీరంలో, అందుకనే కాశ్మీర్ పండిట్లని ఇప్పటికి కూడా మనకి పేరు ఎందుకు వచ్చిందంటే, మొత్తం భారతదేశం మొత్తం పెద్ద పెద్ద పండితులందరూ కూడా కాశ్మీర్లో ఉండేవారమ్మ ఒకప్పుడు. అందువలన కాశ్మీర్ పండితులకు జరిగిన అన్యాయం మనకి ఇప్పటికీ కూడా గుర్తుకు రావటానికి కారణం ఏంటి అంటే, అంత విద్యను వారు అక్కడ గొప్ప పండితులు, గొప్ప గొప్ప, అందుకనే శంకరాచార్యుల వారు కూడా కాశ్మీర్ పీఠాన్ని అధిరోహించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఓడించి దక్షిణ భారతదేశంలో ఎక్కడో కేరళలో కారడిలో జన్మించినటువంటి అతి చిన్న వయసులో గొప్ప జ్ఞానం పొందినటువంటి ఒక పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి యతీశ్వరులు ఉత్తర భారతదేశంలో ఉండే పండితులను ఓడించి, అందున కాశ్మీరం దేశం మొత్తానికి తలకాయ లాంటి కాశ్మీరంలో ఉండే పండితులందరినీ కూడా ఓడించి ఆ పీఠాన్ని అధిరోహించి శభాష్ అని అనిపించుకున్నటువంటి వారు శంకరాచార్యులు వారు అప్పట్లో, క్రీస్తు పూర్వం 720 సంవత్సరాలప్పుడు. కాబట్టి అక్కడ సరస్వతీదేవి వెలిసినటువంటి గ్రామం అదంతా కూడా. అందుకని సరస్వతీదేవి అక్కడ ఉందన్నమాట. అందుకని కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం, అమ్మ నిన్ను నేను రోజు పూజ చేస్తున్నాను. విద్యా దానంచ దేహిమే, ఈ దేహానికి నువ్వు విద్యను దానంగా ఇవ్వు, నిన్ను నేను దానం అడుగుతున్నాను తల్లి జ్ఞానాన్ని. ఈ శ్లోకాంతో పిల్లలందరి చేత తెల్లని పువ్వులు, నందివర్ధన, గరుడువర్ధన, మల్లెలు, విరజాజులు, సన్నజాజులు, తెల్ల తామరలు, తెల్ల మందారాలు, తెలుపు వర్ణం కలిగినటువంటి పుష్పాలు ఏవైనా సరే, అంటే మళ్ళీ జిల్లేడు పనికిరాదు దీనిలో ఈ అమ్మవారికి, లిల్లీ పూలు పనికొస్తాయి.
లిల్లీ.
ఇవన్నిటితో చక్కగా అమ్మవారికి కనుక మీ పిల్లల చేత పూజ చేసినట్లయితే, అమ్మని నాన్నని మా మాట వింటలేదు అని ఎవరైతే ఈ మా అబ్బాయి జాతకంలో ఏముంది దోషం, మా అబ్బాయి మా మాట వింటలేదని తిరుగుతూ ఉంటారు చాలామంది, వాళ్ళందరికీ తిరగక్కర్లేదు మన కిరణ్ టీవీ ప్రేక్షకులందరూ కూడా.
రైట్ గురుగారు.
అలాగే గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.